మీకోసం కొన్ని వైరల్ వీడియోలు కూడా పట్టుకొచ్చిన, చూసేయండి.
మన భారతదేశంలో మస్తు ప్రఖ్యాతిగాంచిన పుణ్యక్షేత్రాలు ఎన్నో ఉన్నాయి. గా లిస్టుల kerala రాష్ట్రంలో ఉన్న Sabarimala కూడా ఒకటి. మస్తు మంది హీరోలు, రాజకీయ నాయకులు దేశంలో మాలలేసి శరణమయ్యప్ప అనుకుంటా కాలి నడకనొచ్చి స్వామిని చూసిపోతారు. గట్లనే మలయాళం స్టార్ నటుడు Mohanlal సార్ కూడా గా అయ్యప్ప స్వామిని దర్శించుకున్నాడు. జీపుల్లో బస్సుల్లో వచ్చిండు అనుకున్నారు, మొత్తం కాలి నడకను వస్తున్నాడు సారు. అంటే స్వామి అంటే సారికి ఎంత భక్తి చూడుర్రి. అందుకే గట్ల దీవించి గా పొజిషన్ లో పెట్టిండు సార్ని. 18 మెట్లు ఎక్కుకుంటా ఒక్కొక్క మెట్టుకు నమస్కారం చేసుకుంటా శరణమయ్యప్ప శరణమయ్యప్ప అనుకుంటా మొక్కుతున్నాడు Mohanlal సారు. ఇక తర్వాత అయ్యప్ప స్వామికి పూజలు చేసి తీర్థ ప్రసాదాలు కూడా వంచిర్రంట. గట్ల Mohanlal సారు అయ్యప్ప స్వామి కొండెక్కిన ముచ్చట గీ వీడియోలో వైరల్ అవుతుంది. ఇప్పుడైతే Mohanlal sir L2 Empuraan అనే సినిమాలైతే యాక్టింగ్ చేస్తున్నాడు. 2019లో వచ్చిన లూసిఫర్ సినిమా ఉంది కదా, గా సినిమాకు గీ సినిమా సీక్వల్ అన్నట్టు. సారు అయ్యప్ప స్వామిని దర్శించుకున్నందుకైతే సారు తీసే సినిమా సూపర్ హిట్ కావాలని మొక్కుకుందాము.